పోలింగ్ రోజు మనకు నైన్ పోలింగ్ స్టేషన్స్లో టోటల్గా మొత్తం రాష్ట్రంలో ఈవీఎం డ్యామేజ్ చేయడం జరిగింది ఈవీఎం డ్యామేజ్ అంటే కొంతమంది బయట నుంచి వచ్చి కొంతమంది బయట నుంచి వచ్చి అక్కడ లోపల వెళ్ళి ద మిస్ హ్యాండల్ ద ఈవీఎంస్ కింద పడేశారు కొట్టేశారు డ్యామేజ్ చేశారు దాంట్లో మెయిన్లీ మాచర్లాలో సెవెన్ ఇన్సిడెంట్స్ జరిగినాయి మాకు ట్వెల్వ్ థర్టీ ఆ రోజు ట్వెల్వ్ థర్టీ నుంచి వన్ థర్టీ వరకు ఎన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి దాంట్లో ఒక ఇన్సిడెంట్లో పోలింగ్ స్టేషన్ నెంబర్ టూ నాట్ టూలో తర్వాత మిగతా అన్ని పోలింగ్ స్టేషన్ సంబంధించి మనము సీసీ కెమెరాస్ అక్కడ పెట్టడం జరిగింది అంటే వెబ్ కాస్టింగ్ చేయడం జరిగింది వెబ్ కాస్టింగ్ యాక్చువల్లీ మెయిన్ ఉద్దేశం దీనికి మెయిన్ ఉద్దేశం అంటే అక్కడ జరుగుతున్న ఇఫ్ ఎనీథింగ్ ఈజ్ హ్యాపెనింగ్ అంటే బయట వాళ్ళు లేకపోతే లోపల పోలింగ్ స్టేషన్లో పని చేసిన వాళ్ళు పోలింగ్ ఆఫీసర్స్ ఎలా పని చేస్తున్నారు కాస్త కరెక్ట్గా చేస్తున్నారు లేదా పోలింగ్ సరిగ్గా జరుగుతుందా లేదా తర్వాత బయట నుంచి వచ్చి ఎవరైనా గొడవ గొడవ చేస్తున్నారా లేదా ఇవన్నీ అన్ని దాంట్లో రికార్డ్ అవుతాయి సో స్పెషలీ మాచర్లాలో మేము హండ్రెడ్ పర్సెంట్ వెబ్ కాస్టింగ్ పెట్టడం జరిగింది బికాజ్ అక్కడ ముందు నుంచి కొన్ని ఏదో జరుగుతాయి వీఆర్ హ్యావింగ్ సమ్ అప్రిహెన్షింగ్ సో ఈ అన్ని పోలింగ్ స్టేషన్స్ ఎక్కడెక్కడ ఈ ఇన్సిడెంట్ జరిగినాయి ఆ వెబ్ కాస్టింగ్ రికార్డ్ చేయడం జరిగింది ఆ రికార్డ్ చేసిన తర్వాత రెండు విషయాలు ఎలక్షన్ కమిషన్ చూస్తుంది ఒకటి అక్కడ మనము పోలింగ్ని కంటిన్యూ చేయొచ్చా లేదా సెకండ్ థింగ్ ఈజ్ దట్ అక్కడ ఎవరు ఈ వచ్చి ఈ గొడవలు చేశారు వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోవాలి ఎట్లా తీసుకోవాలి సో ఫస్ట్ విషయూకి వస్తే ఆ రోజు బెల్ ఇంజనీర్ వచ్చి ఇవన్నీ పోలింగ్ స్టేషన్లు చూసేసి అక్కడ డేటా భద్రంగా ఉంది సెక్యూర్ ఉంది కాబట్టి అక్కడ పోలింగ్ కంటిన్యూ చేయడం జరిగింది కొత్త మెషిన్స్ పెట్టిన తర్వాత సెకండ్ ఇష్యూ అక్కడ ఎవరు వచ్చి గొడవ చేశారు వాళ్ళ మీద యాక్షన్ కోసం నెక్స్ట్ డే ఇట్సెల్ఫ్ ఎంత మన దగ్గర ఉన్న కాస్టింగ్ని ఇన్వెస్టిగేషన్ కోసం పోలీస్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది పోలీస్ తర్వాత పోలీస్ కూడా దీని తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది నా ఈ మధ్యలో సిట్ వచ్చింది ఆ సిట్ వచ్చిన తర్వాత సిట్కి కూడా అన్ని నివే నివేదికలు వాళ్ళు ఇచ్చారు ట్వంటీ ఎత్ని ట్వంటీయత్ ఆఫ్ దిస్ మన ట్వంటీ ఎయిత్ మేని ఇన్ సబ్ ఇన్స్పెక్టర్ రెంట్ చింతాల ఆయన కోర్టులో ఒక మెమో దాఖలు చేయడం జరిగింది ఆ మెమోలో హీ హ్యాజ్ మెన్షన్ దట్ ద మిస్టర్ పి రామకృష్ణారెడ్డి హీ హ్యాస్ బీన్ మెన్షన్డ్ యాజ్ అక్యూజ్ నెంబర్ వన్ తర్వాత పది సెక్షన్స్ కింద అంటే దాంట్లో సెక్షన్స్ కూడా మార్చేసి ఇనిషియల్గా ఫస్ట్ రోజు ఫైల్ చేసినప్పుడు అన్నోన్ పర్సన్స్ మీద ఫైల్ చేయడం జరిగింది దీని తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసేసి ఇన్వెస్టిగేషన్ చేసి ఈ వీడియో అన్నీ చూసిన తర్వాత ట్వంటీయత్ని కోర్టులో ప్రొడ్యూస్ చేసిన మెమోలో పది సెక్షన్స్ కింద పది సెక్షన్స్ ఇంక్లూడ్ చేసేసి మెమో ఫైల్ చేయడం జరిగింది తర్వాత మిస్టర్ రామకృష్ణారెడ్డిని కూడా ఎక్యూజ్ నెంబర్ వన్గా దాంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది సో దిస్ ఇష్యూ ఎస్టడే ఆఫ్టర్నూన్ ఇట్ వాజ్ సమ్ వీడియో వాజ్ రిలీజ్డ్ సో దాట్ వీడియో ఈజ్ కరెక్ట్ అండ్ దెన్ అపార్ట్ ఫ్రమ్ ఫైలింగ్ దిస్ మెమో టూ డేస్ బ్యాక్ ఫైల్ మెమో చేసిన తర్వాత ఆయన అరెస్ట్ చేయడం కోసం ప్రయత్నాలు స్టార్ట్ అయినాయి నిన్న రాత్రి ఈసీ మళ్ళీ ఇప్పుడు దాకా ఎందుకు చేయలేదు చాలా సీరియస్గా దీన్ని తీసుకొని యూ షుడ్ అరెస్ట్ హిమ్ ఇమీడియట్లీ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది మార్నింగ్ ఇన్ రైటింగ్ ఆల్సో ఎలక్షన్ కమిషన్ హ్యాస్ ఆస్ దట్ వెదర్ హీ వాజ్ ఇన్వాల్వ్ ఆర్ నాట్ అండ్ ఇఫ్ హ్యాస్ ఇన్వాల్వ్ వెదర్ ఎఫ్ఐఆర్ హ్యాస్ బీన్ ఫైల్డ్ అగేన్స్ట్ ఆర్ నాట్ అండ్ ఇఫ్ ఎఫ్ ఎఫ్ఐఆర్ ఫైల్ అరెస్ట్ చేశారు లేదా సో ఎఫ్ఐఆర్ ఆల్రెడీ అంటే మెమో ద్వారా ఆయన పేరు ఆల్రెడీ ఇంక్లూడ్ చేయడం జరిగింది అరెస్ట్ కోసం నిన్నటి నుంచి ప్రయత్నాలు జరుగుతున్నాయి పోలీస్ ద్వారా ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మార్నింగ్ వాళ్ళ హౌస్కి కూడా రేట్ చేయడం జరిగింది ఈ వాజ్ నాట్ ఫౌండ్ సో సెవెరల్ టీమ్స్ ఆర్ నౌ మూవింగ్ అరౌండ్ టు అరెస్ట్ ద పర్సన్ ఎలక్షన్ కమిషన్ హ్యాస్ సెడ్ దట్ సచ్ టైప్ ఆఫ్ ఇన్సిడెంట్స్ ఆర్ వెరీ షేమ్ఫుల్ ఇన్సిడెంట్ షేమ్ఫుల్ ఇన్సిడెంట్ ఇన్ ద సెన్స్ దట్ వి అవర్ ఇంటెన్షన్ ఈస్ టు డూ ఫ్రీ ఫేర్ అండ్ పీస్ఫుల్ ఎలక్షన్స్ And when the candidate himself starts doing and doing this activity, that uh, is a very serious matter. So uh, stringent action should be taken. Stringent action ante, uh, as per the memo filed uh, in the court against the accused, number <laughs> one. 10 sections have been put against him, proposed against him. And these 10, ten sections have very severe sections where the punishment may go up to seven years also. Ante, యాజ్ ఎయి సెడ్ దీస్ ఆర్ ఆల్ ఇన్వెస్టిగేషన్స్ విచ్ ఆర్ గోయింగ్ ఇన్ ఆల్ ద కేసెస్ ఎఫ్ఐఆర్స్ హెవ్ బిన్ ఫైల్డ్ ఇన్ ఆల్ ద కేసెస్ దిస్ కేస్ యాజ్ ఎయి సెట్ ఆల్ దో ద వీడియో ఎస్టర్డే ఎవ్రీబడి హ్యాస్ సెయిన్ బట్ ఇన్వెస్టిగేషన్ ముందు నుంచి నడుస్తుంది ఈ వీడియో వచ్చిన ముందే ఆల్రెడీ ఒకరోజు ముందే ఆయన అక్యూజ్గా కూడా మెమో ఫైల్ చేయడం జరిగింది సెక్షన్స్ కూడా ఆయన మీద పెట్టడం జరిగింది ఆల్ ద అదర్ కేసెస్ యాజ్ అండ్ వి గెట్ విల్ రిపోర్ట్ బికాస్ సిట్ ఈస్ ఆల్రెడీ డూయింగ్ ద ఎన్క్వైరీ సిట్ ఎన్క్వైరీ ఆల్రెడీ కమిషన్కి నా నాకు వచ్చినాయి నేను కమిషన్కి పంపిస్తున్నాము దీస్ ఆర్ ఆల్ కాన్ఫిడెన్షియల్ ఇన్క్వైరీస్ సో సిన్స్ ఇన్వెస్టిగేషన్ ఈస్ గోయింగ్ ఆన్ బియాండ్ దాట్ ఐఎల్ నాట్ బి ఏబుల్ టు అంటే వెలుగులో కాదు ఎవిడెన్స్ వాజ్ ఆల్రెడీ దేర్ ఎవిడెన్స్ వాజ్ ఆల్రెడీ షేర్డ్ బై ద డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ టు ద పోలీస్ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్కే ఇచ్చేశారు ఇన్క్వైరీ ఇన్వెస్టిగేషన్ అప్పుడే స్టార్ట్ అయింది సిట్ వచ్చిన తర్వాత తొందరగా ఇట్ హ్యాస్ గాన్ అంత స్పీడప్ అయిపోయింది Until that anyway we have asked uh, the inquiry report from the collector once he says what was the PO doing why did he not uh, give any report that anyway once I get the report from collector we'll take action once he said what was the PO doing why did he not uh, give any report that anyway once I get the report from collector we'll take action no one thing everybody should appreciate. That election commission proactive ga CCTV camera pet in Valna Irozu, we are able to get direct evidence of such things. Had there been no CCTV camera, had it not been given to the police, had it investigation not been done, then these things would have never come into light. So, uh, um, I, I would say that uh, now we have clear evidence of all those things and we will not leave, election commission will not leave anybody this time. పోలీసులు ఇన్సిడెంట్ జరిగింది 13 కంటనే పిన్నెల్ మీద ఎఫర్ గట్ల ఎమంది టైం పెట్టారు అంటే దేర్ వర్ సో మెనీ కేసెస్ అట్ దట్ టైం అండ్ ఆల్ దిస్ కేసెస్ వర్ అండర్ ఇన్వెస్టిగేషన్ అట్ దట్ టైం యు రిమెంబర్ దేర్ వర్ లాట్ ఆఫ్ ట్రాన్ఫర్స్ డన్ ఇన్ రేమ్ డిస్ట్రిక్ట్ ఎస్పి వాస్ చేంజ్డ్ అండ్ డిఎస్పి వాస్ చేంజ్డ్ అండ్ ది ఎస్ఐ ఇన్స్పెక్టర్ సో దేర్ వాస్ వన్ ఆర్ 2 డేస్ ఆఫ్ గ్యాప్ ఇన్ యాక్చువల్ పీపుల్ హు ఆర్ గోయింగ్ టు డూ ఇన్వెస్టిగేషన్ సో కొత్త ఎస్పీ జాయిన్ తర్వాత ఎస్ఐటీ వచ్చిన తర్వాత ఇమీడియట్గా దీన్ని టేకప్ చేసుకొని దే హుక్ అంటే ఐ వుడ్ టెల్ యూ ఇన్సిడెంట్స్ వాజ్ రికార్డెడ్ అండ్ ఐడెంటిఫైడ్ సేమ్ డేట్ సెల్ నెక్స్ట్ డేట్ సెల్ విట్ వాజ్ షేర్ విత్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎలక్షన్ కమిషన్ డస్ నాట్ హైడ్ ఎనీథింగ్ ఎక్కడైనా ఏమైనా జరిగితే మొత్తం ఎవిడెన్స్ ఏముంది నెక్స్ట్ డే ఇవడం జరిగింది అండ్ నెక్స్ట్ ఇ ఇచ్చిన తర్వాత ఇన్వెస్టిగేషన్ పూర్తి అయిన తర్వాత మనం ఆల్ మీద కేస్ కూడా పెట్టడం జరిగింది పిన్ని నిల నకృష్ణారెడ్డి గారి మీద బెయబుల్ సెక్షన్స్ అంటే నాన్ బెయబుల్ సెక్షన్స్ ఏమున్నాయి ఎన్ని సంవత్సరాలు పడుతుంది అంటే దిస్ థింగ్స్ ఎనీవే పోలీస్ విల్ గివ్ ఆల్ దోస్ థింగ్ బట్ ఐ ఐ వుడ్ ఓన్లీ సే దట్ దేర్ ఆర్ 10 సెక్షన్స్ విచ్ హవ్ బీన్ ఫైల్డ్ అగైన్స్ హిండర్ ఆర్పి యాక్ట్ అండర్ ఐపీసీ అండ్ అండర్ pdpp act ఇన్ దట్ దేర్ ఆర్

ఇనీషియల్గా ఎలక్షన్ కమిషన్ అండ్ ఆర్ సిట్ టు గివ్ ఇనీషియల్ రిపోర్ట్ ఇన్ టూ డేస్ రిపోర్ట్ నిన్న ఇచ్చారు సో వి ఆర్ సెండింగ్ ఇట్ కమిషన్ ఈరోజు పంపిస్తున్నాము ఇంకా బికాస్ టూ డేస్లో కొద్దిగా కష్టం ఉంటుంది కాబట్టి సో ఇట్ విల్ టేక్ సమ్ మోర్ టైమ్ టు ఫైనలైజ్ ద హోల్ థింగ్ సో ఎలక్షన్ కమిషన్ ఈరోజు ఏం ఆర్డర్ ఇవ్వతుంది సెట్ మీద వీల్ వెయిట్ అండ్ దెన్ గివ్ ఫర్ దర్ డైరెక్షన్ యాజ్ ఐ సెట్ నేను మళ్ళీ రిపీట్ చేస్తాను ఇన్సిడెంట్ అయిన తర్వాత నెక్స్ట్ డే ఇట్ సెల్ఫ్ ద ఆల్ దీస్ వీడియో రికార్డింగ్స్ వర్ షేర్డ్ షేర్డ్ విత్ ద పోలీస్ అండ్ దెన్ ఇన్వెస్టిగేషన్ ఆల్సో స్టార్టెడ్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయిన తర్వాత కొత్త ఎస్పీ వచ్చిన తర్వాత అండ్ సిట్ వచ్చిన తర్వాత స్పీడప్ అయ్యింది ట్వంటీ ఎయిత్ కే మెమో కూడా ఫైల్ అయింది హీ వాజ్ నేమ్డ్ ఎస్ అక్యూజ్డ్ నెంబర్ వన్ అండ్ దెన్ ఆఫ్టర్ దాట్ టు అరెస్ట్ హిమ్ ద ప్రాసెస్ ఇస్ ఆల్రెడీ స్టార్టెడ్ టీమ్స్ ఆర్ ఆల్రెడీ దేర్ ఇన్ డిఫరెంట్ ప్లేసెస్ అండ్ వీ విల్ ద పోలీస్ ఇస్ డూయింగ్ ఆల్ ఎఫర్ట్స్ టు అరెస్ట్ పర్సన్ నేను మళ్ళీ ఐ డోంట్ సే ఇట్ అగైన్ ప్రతి ఇన్సిడెంట్ సంబంధించి ఫుటేజ్ ఆల్రెడీ పోలీస్కి ఇవ్వడం జరిగింది డిస్టిక్ కలెక్టర్ ద్వారా సో on the basis of investigation, it vastundi one by one, everything is getting uh, investigated and arrests are being made. Sir, accused to another chapter of 20 section. Okay, गिरफ्तार तो नहीं कि गिरफ्तार लगा declaration इस तरह नेट court judgment प्रकार में लगा सकते हैं। No, now since the contest is already over, uh, votes have already been polled. Uh, after uh, uh, there are two things. One is that after इफ एनी कैंडेट हू इज़ इनवाल्ड इन एनी सच ऐक्टिविटिविटी इफ यू विट एनी बड़ी कैंड फैल एंड इलेक्शन पिटीशन इन दाइकर्ट अडें इट डपे आविडे प्रोड्यूस्ड बै द डिशन आफ द कोर्ट वाट डिशन दे वु टेक सैकंड थिंग इस दफ् एनी बड़ी इन एनी सच के फैल क्रिमिनल केसेस फैल तरवा टू इयर्स एंड अबव आयन की शिष पड़ते अभी आटोमेटिक अनर्थिक ఫుటేజ్ దట్ దట్ వై ఎలక్షన్ సిట్ సిట్ మొత్తం ఇన్వెస్టిగేషన్ ని పై సూపర్వైజ్ చేస్తుంది సో దే గివెన్ ఇనీషియల్ రిపోర్ట్ ఫర్దర్ గా కూడా వాళ్ళు పని కంటిన్యూ చేస్తారు నేను మళ్ళీ ఐదు సార్లు అది సేమ్ థింగ్ ఐ హోల్డ్ సో ప్లీజ్ డోంట్ సేమ్ అండ్ అగేన్ అగే నో ఇప్పుడు మీరు చూస్తున్నారు నవ్ అవర్ అరేంజ్మెంట్ మళ్ళీ స్ట్రెంగ్ చేస్తున్నాము ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత మరి ఇరవై కంపెనీలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా హోమ్ మినిస్ట్రీ నుంచి ఇరవై కంపెనీలు అలాట్ చేశారు ఎక్కడెక్కడ అలర్ట్ జరగచ్చు మనం ఆల్రెడీ ఐడెంటిఫై చేయడం జరిగింది నిన్న డీజీ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు త్రీ హండ్రెడ్ సిక్స్టీ ప్లేసెస్లో అది ఐడెంటిఫై చేశారు పికెట్స్ మొత్తం రాష్ట్రంలో పెట్టేశారు తర్వాత డ్రిల్స్ ఇప్పుడు డ్రిల్స్ కూడా నడిపిస్తున్నారు ఫ్లాగ్ మార్చ్ చేస్తున్నారు పూర్తిగా మనం ప్రిపేర్ అవుతున్నాం దీని గురించి అంటే రీపోల్ ఏమైనా చేయాలంటే అక్కడ సంథింగ్ షుడ్ హ్యాపన్ దట్ బోబడి ఈజ్ ఏబుల్ టు ఓట్ ఇక్కడ ఏం జరిగింది అంటే కొన్ని మిగతా చోట్ల కూడా ఏం జరిగింది అంటే బ్యాలెట్ యూనిట్ లేదా కంట్రోల్ యూనిట్ లేదా వీవీ ప్యాట్ని డ్యామేజ్ చేశారు డ్యామేజ్ చేసిన తర్వాత ఓట్ ఎక్కడ ఉంటాయి ఓట్ కంట్రోల్ యూనిట్లు ఉంటాయి కంట్రోల్ యూనిట్లో చిప్ ఉంటుంది ఆ చిప్లో ఓట్ సెక్యూర్ ఉంటే మనము పోలింగ్ కంటిన్యూ చేస్తాము ఆ చిప్ ఏమైనా డిస్ట్రాయ్ అయితే అంటే ఆ రోజు ఆ టైం వరకు రెండు వందల మంది ఓట్ వేశారు వాళ్ళ నంబర్ అక్కడ ఉన్నది అంటే వీ విల్ కంటిన్యూ వాళ్ళ ఆ డేటా పోయింది దెన్ రీపోల్కి వెళ్ళాలి ఇక్కడ అన్ని చోట్ల కలెక్టర్ సర్టిఫై చేశారు బెల్ ఇంజనీర్ వెళ్ళి చూశారు సర్టిఫికేట్ ఇచ్చారు అంటే ఆ టైం వరకు వచ్చిన ఓట్ అన్నీ భద్రంగా ఉన్నాయి అండ్ దెన్ దీని తర్వాత హాఫ్ అన్ అవర్ వన్ అవర్ గ్యాప్ వచ్చింది వచ్చిన తర్వాత కొత్త మషిన్ పెట్టేసి ఆ మషిన్లో కొత్త ఓట్ నమోదు చేయడం జరిగింది దాట్ ఈజ్ ఆల్సో సెక్యూర్ మేము ఆల్రెడీ పెట్టేసాము మన స్ట్రాంగ్ రూమ్లో కౌంటింగ్ జరుగుతుంది ఎనీవే పోలీస్ ఇన్వెస్టిగేషన్లో అన్ని ఎక్కడ యాడ్ చేయాలో ఎక్కడ చేయాలో దే విల్ డూ ఇట్ బట్ ఎనీవే ఐ టోల్డ్ యూ ఆల్రెడీ ద ప్రాసెస్ హ్యాస్ బిగన్ ఆల్రెడీ రెండు రోజుల ముందే ప్రాసెస్ కూడా స్టార్ట్ అయిపోయింది అక్యూస్ కూడా కింద కింద కూడా గుర్తించారు సెక్షన్స్ కూడా చాలా పెద్ద సెక్షన్స్ పెట్టడం జరిగింది సో ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్ అదే ఎక్కడైనా లూజ్ సెక్షన్ పెడితే ఆర్ చిన్న సెక్షన్ పెడితే సరైన సెక్షన్ పెట్టాలి తర్వాత ఎగ్జాంపుల్గా భవిష్యత్తు ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవాలి అంటే ఎట్లాంటి పని చేస్తే ఎవరి మీద ఎంత స్ట్రిక్ట్ యాక్షన్ అవుతుందో దాట్ పోలీస్ హ్యాస్ బీన్ ఇన్స్ట్రక్టెడ్ టు బి టోల్డ్ అండ్ ఇన్ దాట్ డైరెక్షన్ ఓన్లీ దేర్ ఫుటేజ్ వి అది దీస్ ఆర్ These are the, uh, the elements of investigation. Investigation chase in Apadu, uh, those evidences which are there, which are not released, unless until charge sheet is filed. Charge sheet file chase in Apdu, uh, everything becomes open. So, Kabatti, uh, be rest assured, just I want to convey through you to everybody that all the evidences we have against the people, we have already given to police, investigation is going on. Police is also under sit. చాలా సీరియస్గా పని చేస్తున్నారు ఎవరికి వదలడానికి ప్రసక్తి లేదు ఓకే